హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో ఏంటి అంటే, మొన్న వీడియో పెట్టాను కదా 2 డేస్ బ్యాక్. ఆ వీడియో అయితే సరిగ్గా బాగోలేదనమాట. వాయిస్ అనేది నాకు అస్సలు నచ్చలేదు. అందులో ఇచ్చిన వాయిస్కి సైడ్ నుంచి చాలా అంటే చాలా సౌండ్స్ వచ్చేసాయి. అనిపిస్తుంది సౌండ్స్ వస్తున్నాయి, వీడియో ఎలా ఉంటుందో అని మళ్ళీ చెక్ చేసుకోలేదు, అది చిన్న పొరపాటే. కాకపోతే మళ్ళీ ఆ వీడియోని అంటే plants దగ్గర వీడియో అనేది చూపించాను కదా, అది సరిగ్గా అర్థం కాలేదు, ఇంకా బాగోలేదు కూడా. ఎలాగా కొంచెం plants దగ్గర ఒక చిన్న వర్క్ అనేది ఉంది, దానికోసమని ఈరోజు నేను ఆకుకూరలు అవి పెంచుతున్నాను కదా, అవన్నీ మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిద్దామని చూపిస్తున్నాను. సో వ్లాగ్లో ఇలాంటి చిన్న చిన్నవి చూపించినా సరే ఇంట్రెస్ట్గా చూస్తారు కాబట్టి మళ్ళీ ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, ఏమీ అనుకోకండి. ఆకుకూరలు అని చెప్పి వీడిని చూపిస్తున్నాను ఏంటా అని డౌట్ వస్తుంది కదా అందరికీ. ఏదైనా వీడియో తీసుకుంటుంటే ఇంటి దగ్గర ఉన్నాడంటే మాత్రం ముందు వీడే నుంచుంటాడు. చాలాసార్లు అయితే వీడు కనిపించకుండానే కవర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు అయితే స్టార్టింగ్ నుంచి నాకంటే ముందు వెళ్ళి నుంచున్నాడు అనమాట. చినుకులు పడుతున్నాయి. ఇంక ఈరోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళాడు, కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత కొద్దిగా స్టమక్ పెయిన్ వచ్చిందంట. ఇంకా వెంటనే హడావిడి చేసేసాడనమాట స్కూల్లో. హడావిడికి ఇంకా వాళ్ళ డాడీకి ఫోన్ చేసి మీ బాబుకి స్టమక్ పెయిన్ వస్తుందని చెప్తే వెంటనే వాళ్ళ డాడీ భయపడి వెళ్ళి తీసుకొచ్చేసారనమాట. స్టమక్ పెయిన్ లేదు ఏమీ లేదు, ఇంటికి వచ్చేసరికి ఏదో లైట్గా వస్తే వెంటనే హడావిడికి భయమేసి తీసుకొచ్చేసారు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇలా చినుకుల్లో తడుస్తూ ఇంకా మార్నింగ్ నుంచి అంటే 11:30 ఆ టైంకి వచ్చేసాడు అనుకుంటా. ఇంకా అప్పటి నుంచి కూడా ఇలానే అల్లరి చేసేస్తూ ఉంటాడు. ఏదైనా వీడియో తీసుకుందామంటే చాలా తలనొప్పి. ఇప్పుడు కూడా వాయిస్ చెప్పుకుంటానంటే మాత్రం వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. చాలా కోపంగా చూసేసాను అనమాట. కాసేపటికి ఇంకా బయటికి వెళ్ళిపోయాడు. ఎందుకు బాబు నీతో గొడవ అంటూ నన్ను తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంకా పిల్లలతో ఇలాగే ఉంటుంది ప్రతి ఇంట్లో కూడాను. ఇంకా మా చింటూ అల్లరి అయితే మామూలుగా ఉండదండి. నిజంగా రోజు రకరకాల సినిమాలు చూపించేస్తూ ఉంటాడు నాకు. ఇంక ఈ సోదంతా మానేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడ నేను నిన్న పచ్చగా బోల్డన్ని ఆకులతో ఉన్న gongura మొక్కలు అయితే చూపించాను కదా, ఇంకా అవన్నీ కూడా మొత్తం ఈరోజు మార్నింగే కట్ చేసేసి పప్పు ప్రిపేర్ చేసేసాను అనమాట. అదిరిపోయింది కర్రీ అయితే. ఎందుకంటే gongura అనేది మనం ఇంట్లో పెంచుకున్న ఆకు కాబట్టి అందులో అన్ని మంచి పోషకాలే ఉంటాయన్నమాట. ఇంకా gongura అయితే రెండింట్లో వేసేసాను. ఇవి ఇంతకుముందే వేసాను, మీరు చూసే ఉంటారు, చాలాసార్లు వీడియోలో కూడా చూపించేసాను. అప్పుడే 2-3 వీడియోస్లో చూపించాను ఇలాగ వేసిన gongura మొక్కలు అనేవి. ఇవైతే నార్మల్గా gongura కట్టలు తీసుకుంటాం కదా, వాటి నుంచి ఆకులు తీసేసి తర్వాత కొమ్మలు గుచ్చితే తొందరగా ఆకులు అనేవి వచ్చేసాయి. ఇప్పటికీ 3 టైమ్స్ అయితే నేను వీటితో పప్పు gongura ప్రిపేర్ చేసేసాను. సో ఇంకా ఇక్కడ వచ్చి ఈరోజు వీడియోలో ఏంటి అంటే, ఇక్కడ ఈ మొక్క బచ్చలు ఉంది కదా, ఈ మొక్క బచ్చల్ని ఒక చిన్న మొక్క ఒక కుండీలో ఉన్నా సరే బాగా విరివిగా పెరుగుతుందనమాట, ఎక్కువగా వస్తుంది. సో ఇంకా దీనిని ఒక దాంట్లోనే 3 మొక్కలుగా గుచ్చేస్తుంది మొన్న అమ్మ అయితే. అంటే ఇంకా మనకి ప్రస్తుతానికి వేసుకోవడానికి ప్లేస్ అనేది లేదు కదా, గార్డెన్ ఏరియా ఉన్నా కానీ అక్కడ వేయడానికి వీలుగా లేదనమాట. అందుకని ప్రస్తుతానికి అవి వాటిని బ్రతికించడానికి మాత్రమే ఇలా మట్టిలో అనేవి 2-3 చోట్ల గుచ్చేసాము. ఒక దానిలో అయితే ఒక కుండీలో ఇలా 3 చోట్ల అనేవి పెట్టేసాము. ఇంకా కాస్తంత ఫ్రీగా ఉన్న కుండీలో వేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా పూర్తిగా ఇది పెద్దదైపోయిన తర్వాత లోపల వేళ్ళన్నీ ఒకదానికొకటి మళ్ళీ చుట్టుకుపోయినట్లుగా అయిపోతాయి. అలాంటప్పుడు తీస్తే మొక్కలన్నీ పాడైపోతాయని ఇంకా ఇప్పుడైతే ఈ బకెట్ అనేది కొంచెం ఖాళీగా ఉంది. ఇప్పుడు ఈ మధ్య పడిన వర్షానికైతే కొంచెం పక్కన ఉన్న ఈ మొక్కలు అనేవి కొంచెం పాడయ్యాయి అనమాట. ఒకవైపు అయితే బాగున్నాయి. ఇందులోనూ ఒక 2 రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చి పచ్చిమిర్చి మొక్కలు, అలాగే ఒక టమాటో మొక్క కూడా ఉంది. ఇంక ఇవి ఎలాగో పెద్ద బకెట్లో ఉన్నాయి కదా, తర్వాత వీటిని తీసేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకనే పచ్చిమిర్చి మొక్కలు అయితే తర్వాత తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇందులోకి మొక్క బచ్చల్ని షిఫ్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఒకటే కుండీలో 3 మొక్కలు వేసేసాము. అవి తొందరగానే ఎదిగాయి కాబట్టి ఇంకా వాటిని ఇప్పుడే తీసేస్తే బాగుంటుంది. మళ్ళీ ఉండే కొద్దీ వర్షాకాలం కదా, ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్గా తొందరగా ఆకులనే వచ్చేస్తూ ఉంటాయి. దానికోసమని ఇక్కడ కుండీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా పెద్ద బకెట్లో వేసేసాను. ఇవి బకెట్స్ వాడట్లేదని ఇంకా పక్కనే ఉన్నాయి కదా అని ఇందులో మట్టి ముందుగానే వేసేసుకున్నాను అనమాట. మళ్ళీ తర్వాత మట్టి దొరకదని కుదిరినంత వరకు కొన్ని డబ్బాల్లో మట్టి వేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు అసలు గుప్పెడు మట్టి కూడా ఎక్కడ దొరకట్లేదు మా ఇంటి దగ్గర కావాలంటే. తర్వాత మా వారిని ఎలాగో బ్రతిమాలి మట్టి అనేది తెమ్మని చెప్పాలి. ఆల్రెడీ చెప్పారనమాట, మట్టి తీసుకొస్తాను తర్వాత వేసుకుంది కానని. సో తీసుకొచ్చిన తర్వాత మొక్కలు అనేవి మిగిలిన వాటిలో వేసేస్తాను. ఎంత చిన్న డబ్బా ఉన్నా సరే అన్నీ దాచిపెట్టేసి అందులో మొక్కలు వేసేయాలన్న ప్లానింగ్తో ఉన్నాను. అయితే ఇప్పుడైతే మాత్రం ఇంకా వాటర్ బాటిల్స్ కూడా దాచిపెట్టేశాను. ఇంకా ఇందులో ఒక సైడ్కి ఉన్నాయి, ఒక సైడ్ ఉన్న పచ్చిమిర్చి మొక్కలన్నీ కూడా పాడైపోయాయని ఇవన్నీ కూడా పక్కకి తీసేసుకున్నాను. మామూలుగా ఎక్కువగా ఎర్త్వామ్స్ ఉంటాయని చాలా భయం నాకైతే. దానికోసం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వేస్తానన్నమాట. రోకలి బండలు, ఎర్త్వామ్స్ కానీ ఏదైనా చిన్న చిన్న పురుగులు లాంటివి ఉన్నా సరే చాలా భయం వేస్తుంది మట్టిలో కానీ కింద కానీ. దానికోసమని చాలా జాగ్రత్తగా భయపడుతూ వేస్తానన్నమాట ఇలా మొక్కలు వేసేటప్పుడు. అందులోనూ మట్టి తడిగా ఉంటే ముందే ఉంటాయి కదా, సో దానికోసం చూసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడైతే మధ్యలోకి ఒక చిన్న హోల్ అనేది పెట్టేసుకుంటున్నాను. మొక్కలు సైడ్కి ఉండేదానికంటే ఇలాంటి మొక్కలు మధ్యలోకి ఉంటే వేళ్ళు చుట్టూ చొచ్చుకున్నట్లుగా వెళతాయి. ఫ్రీగా ఉండి మొక్క అనేది సెంటర్ నుంచి స్టార్టింగ్లో ఇలా గుజ్జులాగా స్టార్ట్ అవుతుంది. దానికోసమని నేను సెంటర్లో అనేది ఒక చిన్న హోల్ అనేది పెట్టేసుకుంటున్నాను. అందులోకి ఒక 2 మొక్కలు అయితే షిఫ్ట్ చేసేస్తాను. ఇందులో ఇది చిన్న డబ్బాయే కాబట్టి ఒకటైతే సరిపోతుంది. ఒకటైతే మనకి ఒక వారం రోజులకే మళ్ళీ ఏదైనా రెసిపీ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది అనమాట. ఇంక ఇలా ఇంట్లో రకరకాల ఆకుకూరలు ఉన్నాయంటే మాత్రం నేను డెఫినెట్గా వెరైటీ రెసిపీస్ చేస్తాను. మీకు ముందు ముందు ఒకవేళ రెసిపీస్ లాగా చూపించకపోయినా, అంటే ఓన్లీ రెసిపీ ఒకటి పెట్టకపోయినా వ్లాగ్లో అయినా సరే రెసిపీని పెడతాను, తప్పకుండా చూడండి.
డైలీ మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఇప్పటి వరకు నేను బోలెడన్ని ఆకుకూర రెసిపీస్ అవి పెట్టాను. ఇంతకుముందు ఎవరు కూడా అన్ని రెసిపీస్ పెట్టుండరు. చాలా అంటే చాలా ఆకుకూర రెసిపీస్ పెట్టాను. ఆకుకూరలతో రకరకాల బిర్యానీస్ కూడా ప్రిపేర్ చేసేసాను. అన్నీ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా వాటిని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే mokka bachali ఇందులో ఒక వేసింది, అంటే 3 వేసేసాం కదా, అందులోది ఒకటి పెద్దగా ఉన్నది మాత్రం ముందు తీసేసుకున్నాను. ఇది మామూలుగా ఇది ఒకటి సింగిల్గా వదిలేద్దామా అనిపించింది ఫస్ట్ అయితే, కాకపోతే ఇంక ఇందులో వేసేద్దామని తీసేసాను. తర్వాత పక్కనే మరొక హోల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇవి మరీ దూరంగా కాకుండా ఒక 2-3 ఇంచుల దూరంలో తీసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా రెండు ఒకటే కాబట్టి రెండింటిని కలిపి ఒక చోట పెట్టేసుకోవచ్చు. సో రూట్స్ కూడా ఫామ్ అయిపోయాయి చూడండి వీటికి. ఇలా రూట్స్ కూడా ఫామ్ అయ్యాయి కాబట్టి ఈ రూట్స్ అనేవి పాడైపోకుండా నెమ్మదిగా తీసుకొచ్చి ఇందులోనే పెట్టేసుకున్నాను. సో ఇంక ఇలా సరిపోతుంది మనకి. ఇందులోకి ఎలాగో ఇప్పుడు వర్షం కూడా పడుతుంది కాబట్టి కాస్తంత చినుకు పడ్డా సరే ఆకుకూరలు అనేవి పచ్చిగా చాలా బాగుంటాయి. సో మీరు కూడా చూస్తున్నారు కదా చూడడానికి ఎంత బాగున్నాయో. ఇంకా చింటూ ఇంటి దగ్గర ఉండడం కూడా మంచిదైంది. ట్రైపాడ్కి పెట్టుకుంటే ఒకసారి ఒకవైపు ఒక్కొక్కసారి ఒకవైపు పెట్టి తీయాలంటే ఈ మట్టి చేతులతో చాలా కష్టం. ఎవరైనా హెల్ప్ ఉండాలి ఇలాంటివి తీసేటప్పుడు. ఇంకా ఎలాగో చింటూ ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి హెల్ప్ చేస్తాడు. అలాంటివి అయితే బాగానే చేస్తాడు. వీడియోస్ తీయడం అయితే బాగా ఇంట్రెస్ట్గా తీస్తాడనమాట. అలాగే ఎప్పుడు కూడా హోమ్ టూర్ వీడియోస్ అవి చేసుకుంటూ ఉంటాడు కదా, అందుకోసమని కాస్తంత అలవాటుగానే ఉంటాడు తీయడానికి. సో ఇంక ఇక్కడైతే ఇందులో ఒకటి సింగిల్గా సైడ్ ఉండిపోయింది కదా, ఇంకా ఇలా వదిలేయడం ఎందుకులే, దీన్ని కూడా సెంటర్కి వేసేస్తే అది చుట్టూ రూట్స్ అనేవి ఫ్రీగా వస్తాయి కదా, మొత్తం కుండీ మొత్తం కూడా రూట్స్ అనేవి వస్తాయి. ఇంకా దీన్ని తీయాల్సిన పని అయితే లేదు. ఇంకా దీనికి నేను ఎప్పుడైనా సరే ఎరువుగా వేయడానికి కంపోస్ట్ అనేది ఎక్కువగా ఏమీ యూజ్ చేయను. డైలీ బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి మాత్రం కంపల్సరీగా వేసుకుంటాను. అవి అయితే బయట వేసేయను అనమాట. అవి మాత్రం ఒక దాంట్లోకి వేసేసుకుని మొత్తం ఇంకా ఏవైనా కూరగాయలు కడిగినప్పుడు, అలాగే ఆలు అవి కూడా కట్ చేసినప్పుడు వాటర్లో వేసి ఉంచుతాం కదా, అవి కర్రీ చేసేసిన తర్వాత ఆ వాటర్లోంచి తీసేస్తాం కదా, వాటర్ని మాత్రం వాటిని కూడా ఒక దాంట్లోకి వేసేసుకుని వంట మొత్తం పూర్తయిన తర్వాత అన్ని మొక్కలకి కూడా, అంటే ఒకదానికే సరిపోతాయి కదా అని వదిలేయను, అన్నింటికి కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. అలా వేసుకున్నప్పుడు చక్కగా వాటికి సరిపోతాయి. ఎప్పుడో ఒకసారి కాకుండా డైలీ ఇలాంటి ఫుడ్డే వేస్తూ ఉంటాను కాబట్టి వాటికి పోషణ అనేది సరిపోతుంది. కాబట్టి ఇవి ఎప్పుడు వేసినా సరే, అంటే ఎలాంటి ఆకుకూర ఇంటి దగ్గర పెంచినా సరే ఫ్రెష్గానే ఉంటుంది. ఇంకా ఇల్లు మారి రెంట్ హౌస్ దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి ఎలాంటి ఆకుకూరలు పెంచడానికి అయితే కుదరలేదు. ఒక పుదీనా కొత్తిమీర లాంటివి వేసాను, అవి మాత్రం లైట్గా వచ్చాయి కానీ పెద్దగా యూజ్ చేయలేదు వాటిని, అంటే బాగా గుబురుగా రాలేదన్నమాట. ఇంకా పుదీనా మాత్రం పట్టుకోవాలి. ఎక్కడైనా పుదీనా మంచి ఫ్రెష్గా ఉన్న పుదీనా కాడలు ఇంటికి, అంటే కాడలనే కాదు పుదీనా తీసుకొస్తే చాలు. అలాంటి పుదీనా తీసుకొచ్చిన తర్వాత వాటి కాడలు కూడా గుచ్చేస్తాను.
పుదీనాని పెంచడం కానీ, పుదీనాని రెసిపీస్లో యూజ్ చేయడం కానీ చాలా అంటే చాలా ఇష్టం. ఎక్కువగా పుదీనా పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అలాగే అస్తమాను బిర్యానీలు ప్రిపేర్ చేస్తాను కాబట్టి పుదీనా అనేది కంపల్సరీగా ఇంట్లో ఉండాలి. ఇంకా panaganti kura అయితే ఒక డోరమాన్లో వేసేసాను. డోరేమాన్ బొమ్మ మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఆడుకుంటున్నారు దీన్ని. దీన్ని హెడ్ అనేది కట్ చేసేసి పైన ఇలాగా మట్టి వేసేసి ఇలా మొక్కలు అనేవి వేసేసాను అనమాట. ఇదైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా దీనికి మంచి కలర్ వేస్తే ఇంకా చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఎక్కడ పెట్టుకున్నా సరే. అలాగే ఇంకా మిగిలిన డబ్బాలు ఇంట్లో నార్మల్గా కిరాణా అవి వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ అంటే కిచెన్లో యూజ్ చేసే డబ్బాలు కొంచెం పాతగా అయిపోయినవన్నీ తీసి పక్కన పెట్టేశాను అనమాట. వాటిని కూడా ఇలా మట్టి వేసేసి ముందుగానే హోల్స్ పెట్టేసుకున్నాను. తర్వాత మట్టి వేసేసి ఇలా మొక్కలు అనేవి వేసేసుకున్నాను. మూడింట్లో అయితే panaganti kura అనేది వేసేసాను. ఇది కూడా కంటికి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇవన్నీ కూడా మనం ఇంట్లో యూజ్ చేయడం వల్ల నష్టమేమీ లేదు కదా, అన్నీ కూడా మంచి ఆరోగ్యమైన మంచి బెనిఫిట్స్ ఉన్నవే ప్రతిదీ కూడాను. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇది మాత్రం వాము మొక్క అనమాట. ఇది ఒక్కటి మాత్రం కొంచెం డల్ అయిపోయింది, ఎందుకో తెలీదు. ఇది మాత్రం ఎలా అయినా సరే ఒక్క మొక్క బ్రతికినా చాలని చూస్తున్నాను. సో చాలా జాగ్రత్తగా వేసాం దీన్ని, అయినా కానీ ఎందుకు ఇలా ఉంది చూడాలి. ఇది కూడా ఇక్కడ వచ్చి ఇది కూడా mokka bachali. ఇదైతే ఈ కుండీకి ఇలా సరిపోతుంది, ఇదైతే ఉంచేస్తున్నాను. ఇంకా చాలా రకాల ఆకుకూరలు వేయాలి. వేసేటప్పుడు ఏ aakukura వేసినా సరే, ఎలాంటి విత్తనాలు వేసినా సరే, కనీసం కాడలు వేసినా సరే మీకు చూపిస్తాను. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా vlogs అనేవి చూపిస్తున్నాం కాబట్టి వ్లాగ్స్లో ఏదో ఒక టైంలో అవి వేసేటప్పుడు మీకు తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఇదైతే పైన పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈరోజు vlog అయితే ఇలా జరిగింది. ఇంకా ఒక 2-3 మినిట్స్ vlog అనేది ఉంది. కాకపోతే చింటూ ఆల్రెడీ టీవీ వాల్యూమ్ పెంచేశాడు. ఇంకా సైడ్ నుంచి అయితే నాకు ఒక బాల్ని గోడకేసి కొడుతున్నట్టు సౌండ్ కూడా వస్తుందన్నమాట. ఇంకా ఇవన్నీ తట్టుకోవడం మన వల్ల కాదు. ఈ సౌండ్స్ కోసమే మళ్ళీ ఈ వీడియో తీసాను అనమాట నేను. సో ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసేస్తున్నాడు కాబట్టి వీడియో ఇక్కడితో ఎండ్ చేసేయడమే మంచిది అనిపిస్తుంది నాకైతేను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో ఎన్నో రకాల aakukura రెసిపీస్ కూడా ఉన్నాయి. వాటిని చూడాలనుకుంటే ఎండ్ కార్డ్స్లో అయితే వాటి లింక్స్ అయితే వదులుతాను. అలాగే ఐ కార్డ్స్లో కూడా వదలడానికి ట్రై చేస్తాను. చూడండి, మీకు ఎందులో అయినా సరే అది రావచ్చు. తప్పకుండా వీడియోస్ని అయితే వాచ్ చేయండి. చాలా అంటే చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. మీ ఇంట్లో కూడా ఆకుకూరలు పెంచుతూ ఉంటే అలాంటి రెసిపీస్ని చాలా అంటే చాలా ఈజీగా ట్రై చేసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇవాళ వీడియో అయితే ఇక్కడితో ముగించేస్తున్నాను. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.